SAIL యొక్క సేలం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ప్రభుత్వం రద్దు చేసింది. సెయిల్కు చెందిన సేలం స్టీల్ ప్లాంట్ SSP ప్రైవేటీకరణపై ముందుకు వెళ్లకూడదని ప్రభుత్వం నిర్ణయించినట్లు బుధవారం తెలిపారు. తమిళనాడు ఆధారిత SSP యొక్క వ్యూహాత్మక పెట్టుబడుల ఉపసంహరణ కోసం జూలై 4, 2019 న సెయిల్ ద్వారా గ్లోబల్ ఎక్స్ప్రెషన్స్ ఆఫ్ ఇంట్రెస్ట్ EOIలు ఆహ్వానించబడింది. బహుళ EOIలు స్వీకరించబడ్డాయి మరియు బిడ్డర్లు షార్ట్ లిస్ట్ చేయబడ్డారు. అయినప్పటికీ, షార్ట్ లిస్ట్ చేయబడిన బిడ్డర్లు లావాదేవీని కొనసాగించడానికి ఆసక్తి చూపకపోవడంతో ప్రత్యామ్నాయ యంత్రాంగం, ఎంపవర్డ్ మంత్రుల బృందం ఆమోదంతో భారత ప్రభుత్వం ప్రస్తుత EOIని రద్దు చేయాలని నిర్ణయించింది. తద్వారా ప్రస్తుత లావాదేవీని రద్దు చేస్తుంది అని Department of Investment and Public Asset Management దీపం తన వెబ్సైట్లో పేర్కొంది. 2018లో ఆర్థిక వ్యవహారాల cabinet committee CCEA Steel Authority of India Limited SAIL యొక్క 3 యూనిట్ల వ్యూహాత్మక విక్రయానికి ఆమోదం తెలిపింది. దుర్గాపూర్లోని అల్లాయ్ స్టీల్స్ ప్లాంట్ ASP, తమిళనాడులోని SSP మరియు కర్ణాటకలోని భద్రవతిలో Visvesvaraya Iron and Steel Plant VISP. 2019లో ప్రభుత్వం SP విక్రయ ప్రక్రియను నిలిపివేసింది. అయితే 2022లో బిడ్డర్ల నుండి ఆసక్తి లేకపోవడంతో VISP యొక్క వ్యూహాత్మక విక్రయం నిలిపివేయబడింది.
Don't forget to like, subscribe and share the videos.